హాయ్ ఫ్రెండ్స్, చూడండి, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు అండి మొక్కజొన్న కండీలు. చూసారా? ఇది మనకి బయట ఎంత మనకి ఉడకపెట్టో లేకపోతే కాల్చో 20-25 రూపాయలకి అమ్ముతుంటారు. మీ ప్రాంతంలో ఎంతకు అమ్ముతున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ఒకటి అడిగితే వాళ్ళు ఆ రేటుకి ఇస్తారు. మీ ఊర్లో ఎంతకి అమ్ముతున్నారో చూడండి. ఇది మంచి లాభాలు తెచ్చిపెడుతున్నాయి. ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చి అంటే 500, 1000 కండీలు అలా తీసుకొని వెళ్ళిపోతున్నారు. మొన్న చూశాను, అంటే 100కి, అంటే ఇప్పుడు ఒక కవర్లో 100కి 5, 100కి 6 అలా అమ్ముతున్నారన్నమాట. ఏది అలానే ఒక కవర్లో బ్యాగ్లో వేసి రోడ్డు పక్కనే పెట్టుకొని ఒకేసారి సుమారు ఒక 3000 కండీలు, 4000 కండీలు తీసుకొని వచ్చేసి వ్యాన్లో పెట్టేస్తున్నారు. ఒక కవర్లో వేసి అమ్మేస్తున్నారు. అంటే మీరు ఏ విధంగా చూడాలంటే, నేను రిటైల్గా ఒక్కొక్కటి ఉడకపెట్టి అమ్మమనో లేకపోతే అమ్మొద్దనో అలా చెప్పట్లేదు. నేనేమంటున్నానంటే సేమ్ 6 100 రూపాయలు అని అమ్ముతున్నారు చూడండి, ఆ విధంగా మనం అమ్మొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి 1000 కండీలు ఎంత పడుతుంది? ఇప్పుడు ఆ 6 100 రూపాయలు అనే దీంట్లో ఒక 3 పెద్దది ఉంటాయి, 3 నార్మల్గా చిన్నది ఉంటాయి, అంటే సన్నగా ఉండేది. ఇక్కడ ఏరకూడదు అనమాట, ఏరకుండా తీసేసుకోవాలి. అది వాళ్ళ కండిషన్. వాళ్ళే సపరేట్ చేసి పెట్టుంటారు, ఏది 3 రూపాయలు, ఏది 4, ఏది 5 అనేది. చాలామందికి అర్థం అవ్వట్లేదు. నేను షార్ట్లో కూడా చెప్పాను, 3 రూపాయలు మొక్కజొన్న కండి అంటే ఎవరు నమ్మట్లే. సన్నగా ఉండేది 3 రూపాయలే. డైరెక్ట్గా ఇది ఎక్కడ డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి వస్తుంది అన్నమాట మార్కెట్ యార్డ్కి, అక్కడ నుంచి వెళ్తుంది రేటు. రేట్ అంతే పడుతుంది. ఎంత పడుతుంది అనుకుంటున్నారు? 10 రూపాయలు పడుతుంది అనుకుంటున్నారా ఏంటి? లేదు, అంతే పడుతుంది అన్నమాట. మీరు కావాలంటే మీ దగ్గరలో ఎక్కడైనా రైతు దగ్గర నుంచి డైరెక్ట్గా వస్తే అడగండి. మీరు అడిగితే 3 రూపాయలు సన్నగా ఉండేది, కాస్త లావు 4 రూపాయలు. అది కూడా ఒకేసారి చాలామంది రైతులు తెచ్చారంటే అది ఇంకా రేట్ పడిపోతుంది. లావుగా ఉన్నది కూడా మనకి 4 రూపాయలు అలా పడుతుందన్నమాట. రేట్ ఎప్పుడు పడిపోతుందో ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు మీరు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ అండి, 1000 కండీలు తీసుకుంటున్నారే అనుకుందాం, ఓకేనా? 4 రూపాయలు చొప్పున అంటే ఎంత ఖర్చు? 4000 రూపాయలు. ఆ 1000 మీరు 6 చొప్పున అంటే 6 మొక్కజొన్న కండీలు 100 రూపాయలు అని చెప్పి అమ్మేస్తున్నారు అనుకుందాం, ఓకేనా? అంటే మీ పెట్టుబడి ఏమో ఇప్పుడు 4000 రూపాయలు, బ్యాగ్లో వేస్తే 156 బ్యాగులు వస్తాయి. ఒక బ్యాగ్లో 6 చొప్పున వేసారనుకోండి, 150 బ్యాగులు అంటే 900 కండీలు అయిపోతాయి. ఇంకొక 100 బ్యాగ్ అంటే ఇంకొక 100 ఉంటాయి. ఆ 100 కూడా మీరు సుమారు ఒక 15-16 బ్యాగుల్లో అయిపోద్ది అనమాట, ఓకేనా? కాబట్టి మీకు 166 బ్యాగులు వస్తాయి, ఓకేనా? ఆ విధంగా చూసుకుంటే 166 ఇంటూ 100 అంటే ఎంత అవుతుంది మీకు? సుమారు 16,000 రూపాయల కన్నా ఎక్కువ వస్తాయి కౌంటర్ క్యాష్ చేతికి. 16,000 అనుకుందాం. పైన వచ్చేది డీజిల్ ఖర్చుకో లేకపోతే దేంట్లో తీసుకుని వెళ్ళి అమ్ముతున్నారో దానికి 16,000. మీ పెట్టుబడి ఎంత? 4,000 రూపాయలు.
అదనంగా 1000 రూపాయలు చిన్న వ్యాన్కి తీసేయండి, ఒక అప్పి ఆటోకి 1000 రూపాయలు తీసేయండి, 5,000 వచ్చింది ఎంత, 16,000 అంటే 11,000 రూపాయలు లాభం అన్నమాట. కేవలం ఒక రోజుకి మీరు 160 మందికి అమ్మితే, 160 మందికి అమ్మితే అంత డబ్బులు వస్తాయి, వేరే ఏ బిజినెస్లో రాదు. ఇప్పుడు చాలామంది దానికే సిటీలో ఇది చేస్తున్నారు. 160 మంది మీరు టార్గెట్ కొట్టుకోండి. 100 రూపాయలకి 6 అని ఒక కవర్లో, పెద్ద కవర్లో వేసి రెడీగా 100 కారు 100 కారు అనేది ఒక మైక్ టైప్లో చెప్తుంది చూడండి, హార్న్. అవి ఇప్పుడు చాలామంది అదే పెట్టేస్తున్నారు. ఆ హార్న్లో నెక్స్ట్ ఒక పలక మీద రాసేయండి 100 కారు అని, బ్యాగ్ 100 రూపాయలని ఒక హార్న్ టైప్లో అది చెప్తూ ఉంటే మంచి లాభాలండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, సిటీలో అమ్మండి, ఓకేనా.